ఒక రాజస్థాన్ మరి కర్ణాటక మహారాష్ట్ర నుంచి లక్షలాదిగా తరలి వచ్చి మనకు చెందాల్సినటువంటి విద్యా ఉద్యోగ రాజకీయ ఆఖరికి భూములు సంస్కృతి సైతం దోచుకున్నటువంటి లంబాన్ని తొలగించడానికి ఒక ఆదివాసీ సమాజంలోని అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగులు మేధావులందరూ కలిసి సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు మరి విచారణకు రావడం జరిగింది దానిలో భాగంగానే ఒక రాజకీయంలో ఉన్నటువంటి మరి పెద్దలు గౌరవనీయ భద్రాచారం శాసనసభ్యులు తెల్ల వెంకట్రావు గారు అదేవిధంగా ఆదివాసీ ఉద్యమ నాయకుడు మరి మాజీ ఎంపీ స్వయంబాబురావు గారు ప్రత్యేకంగా దీంట్లో ఇంప్లీట్ పిటిషన్ వేయడం జరిగింది వాళ్ళు పార్టీ ప్రజలు కాదు కేవలం జాతి ప్రజల కోసమే వాళ్ళు కేసు వేయడం జరిగింది దాన్నేదో నేరమైనట్టు మరి వాళ్ళని వ్యక్తి వాళ్ళు అనేక చోట్ల ఖమ్మము కొత్తగూడెము వరంగల్ ఆఖరికి మరి నిన్న చూసుకుంటే ఇందిరాబాద్ ధరణ తర్వాత అసెంబ్లీ కూడా ఉండటం జరిగింది దీనికోసమే మేమందరం కూడా కలిసి వీళ్ళని చట్టబద్ధ లేని అంశాలు సుప్రీంకోర్టుకు పక్కన వేల ఆధారాలు ఇవ్వడం జరిగింది వాళ్ళపైన ఇప్పటికే మరి చైత్రికలు వచ్చినటువంటి ట్రేడ్ ట్రాన్స్పోర్ట్ తండా అంటే వ్యాపారులు వీళ్ళు వీళ్ళు ఆంగ్లేయులతో పాటు వాళ్ళు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడి నుంచి ఇక్కడ రావడం ఈ దేశానికి రావడం దాని తర్వాత ఈ మొఘల్ చక్రవర్తులు తుగ్లక్లు మరి వీళ్ళందరూ ఎట్లయితే వచ్చారో వాళ్ళకు కూడా వీళ్ళు వస్తు సరఫరాదారు వీళ్ళందరూ కూడా అప్పుడు వీళ్ళంతా కూడా వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు కావచ్చు తర్వాత మందుగుడు సామాగ్రి కావచ్చు ఇలాచి లవంగాలు మిరి మిరియాలు ఇటువంటి ఖరీదైనటువంటి వస్తువులను కూడా వాళ్ళు వీళ్ళకి సరఫరా చేస్తూ ఈ దేశాన్ని దోపిడీ చేసినటువంటి ఏదైతే మరి బ్రిటిష్ పాలకులు ఉన్నారో ఈ యొక్క ముస్లిం పాలకులు ఉన్నారో వాళ్ళతో పాటు ప్రయాణించినటువంటి వీళ్ళు ఈరోజు ఇక్కడ తెలంగాణలో ఎస్టీ రిజర్వేషన్ తోటి ఆదివాసీ రిజర్వేషన్ దోచుకోవటమే కాకుండా సమాజంలో ఒక రకమైనటువంటి ఆర్థిక అసమానత గురైతుంది అందరూ సమాజంలో అటు బహుజనులు కావచ్చు దళితులు కావచ్చు మైనార్టీలు కావచ్చు వాళ్ళు చేయవలసిన కులవృత్తుల్లో కూడా మొత్తం కూడా వీళ్ళే వెళ్ళిపోయిండు ఆఖరికి మిత్రులు మీ యొక్క జర్నలిజంలో కూడా మొత్తం వాళ్ళే చొరబడరు ఇప్పుడు రేపో మాపో ఇప్పటికే బంజారా ఛానల్ అని గోరు బంజారా ఛానల్ అని మొత్తం మీడియాలో పెడుతున్నారు మరి రేపో మాపో రాజకీయ పార్టీ కూడా ఏర్పాటు చేయబోతుంటే బంజారాలందరూ అందరూ కలిసి న్యాయం చేయబోతే మొత్తం కూడా కాంగ్రెస్ మరి ఇటు బీజేపీ బీఆర్ఎస్ ఎంఐఎం పార్టీలు కూడా బెదిరించి స్థాయికి చేరుకున్నారు కాబట్టి మేము అందరం కూడా ఏం పోతాం అంటే సమాజంలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు అధికారులు కావచ్చు ఉన్నతాధికారులు కావచ్చు పాలకులు ఏ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు మీరందరూ కూడా వీళ్ళ చరిత్ర చూడండి వీళ్ళు ఈ చరిత్ర పుస్తకాల్లో వీళ్ళు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు యూరోపియన్ గిట్స్ మళ్ళీ తెగజెయినటువంటి వీరు ఆఫ్ఘనిస్తాన్కి రాజస్థాన్ మీదుగా తెలంగాణకు వచ్చి ఇక్కడ మొత్తం ఈ యొక్క ఎస్టీ రిజర్వేషన్ ఎవరైతే ఆదివాసీ తెగల గుర్తిపడరు వాళ్ళు దక్కాల్సిన మొత్తం దోచుకొని ఆర్థికంగా సామాజికంగా బలపడి ఈరోజు సమాజానికే సవాలు విసురుతున్నారు కాబట్టి మీరందరూ కూడా అమాయక ఆదివాసీ సమాజాన్ని కాపాల్సిన బాధ్యత ఈ యొక్క రాష్ట్రంలోని యొక్క మేధావులది పార్టీలది రాష్ట్ర పాలకులది కేంద్ర పాలకులది ఒకవేళ ఆదివాసులు కనుక మొత్తం సర్వనాశనం అయిపోతే రేపటి రోజున ఈ సమాజంలోని అన్ని కులాలను కూడా వారు దోపిడీ చేసే ఆశ్రమం తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా మేము ఏదైతే సుప్రీంకోర్టులో మేము వేల పేజీల ఆధారించామో దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు మీకు నోటీసులు ఇచ్చిన ఇప్పటికే నెల రోజులు సమయించింది కాబట్టి నెల లోపల కనుక మీరు సుప్రీంకోర్టుకి మీరు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేస్తే ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది చట్టపది లేని లంబాడి తొలగిపోయిన తర్వాత వాళ్ళ పాత్ర రిజర్వేషన్ ఏదైతే ఉందో బీసీ ఏ ఇస్తారో బీసీ ఇస్తారో లేకపోతే ప్రత్యేకంగా మరి రాజధానిలో ఇచ్చినట్టు వాళ్ళకి గుజ్జలకు ఇచ్చినట్టు వీళ్ళకి ఏమైనా రిజర్వేషన్ ఐదు శాతం ఇస్తారు మరి ఆరు శాతం పది శాతం ఇచ్చిన మాకు సంబంధం లేదు కానీ ఈ యొక్క ఎస్టీ రిజర్వేషన్లో మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా ఈ యొక్క గోరు బంజారాలు సుగాలి లంబాడీలు మరి వీళ్ళు బంజారాలు వీలే లేదని చెప్తూ మా యొక్క ఏకగ్రీవ తీర్మానం చట్టబదిలీ లంబాడి తొలగించాలని చెప్పేసి మా యొక్క గౌరవ ఎమ్మెల్యేలు మాజా తాజా మాజీ అదేవిధంగా మంత్రి గారు మా సీత గారు వీరందరూ విజ్ఞప్తి చేస్తున్నాం మా సమాజం మొత్తం కూడా చులభ భద్రాచలం ఉంటుంది కాబట్టి మీరందరూ ఖచ్చితంగా రావాలి ఆ వేదిక మీరు నిల్చోవాలి ఒకటే ఒకటి మాటలు లేవు మాట్లాడటాలు లేవు మన నినాదం అంతా ఒకటే మన జెండా ఒకటే మన ఎజెండా ఒకటే చట్టపదాడే తొలగించాలని ఆ తొలగించే వరకు మొత్తం మొత్తం కూడా ఆదివాసీ సమాజం అంతా ఏకమై తెలియజేసుకుంటూ జై ఆదివాసి జై జయవాసి